ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు.
పేరట్టి నేనెట్ట పిలిచేది తలిచేది నా ఇంటి పెనివిటివే. తొలిగా చూశానులే చెలిగా మారానులే.
సమ్మర్లో బాగానే ఉందా? కూల్ కూల్గా ఉందా? సమ్మర్లో హాట్ హాట్గా ఉందా?
లేదు లేదు, Hot hot.
So present life ఎలా ఉంది? ఫ్యూచర్ని ఎలా డిజైన్ చేసుకున్నారు? ఎలా వెళ్దాం అనుకుంటున్నారు?
సో ప్రెజెంట్ సో సోగానే ఉంది.
సో ఇంకా వర్క్ ఇది మేనేజ్ చేసుకోవడం ఈజీనే అనిపిస్తుంది, బాబు ఉండడు కాబట్టి కొంచెం.
అవునవును, ఈజీగానే ఉంటుంది.
మరి మిస్ అవుతున్న ఫీల్ వస్తూ ఉంటుందా?
చాలా ఉంటుంది మిస్ అవుతున్న ఫీల్.
చిన్న ఏజ్లో మీకంటూ కొన్ని కోరికలు ఉంటాయి, అవి మీరు అలా వీడియోస్ రూపంలో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఎదుర్కొన్న నెగిటివ్ కామెంట్స్ ఏంటి? ఇప్పటికీ స్టిల్ అవి గుర్తొచ్చినప్పుడు బాధపడే సందర్భాలు ఏంటి?
అంటే ఫస్ట్ ఆదాన్లో ఇచ్చిన తర్వాత కూడా నాకు అంత నెగిటివ్ రాలేదు. నేను సుమన్ టీవీలో ఏడ్చా, ఆదాన్ టీవీలో ఏడ్చా. ఎందుకంటే అది ఒక టూ ఇయర్స్ నుంచి నేను పడ్డ పెయిన్ అది. అంటే మా పిలిచారు వెళ్ళొచ్చు కదా అనేసి బయట వాళ్ళే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు. కానీ నాకు ట్రస్ట్ ఎక్కడ నుంచి వస్తుంది చెప్పండి మీరు?
అంతే.
అమ్మాయికి ఇంపార్టెంట్ లైఫ్ ఏంటి, ఇంపార్టెంట్ పార్ట్ ఏంటి, తల్లి అవ్వడం. ఆ టైంలో లేరు మీరు.
హాయ్, హలో, నమస్తే, welcome to Anu's Media. So ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆవిడెవరో కాదు, Tripura Sai Chowdary. అందరికీ పరిచయమైన పేరు అండ్ అలాగే తన వీడియోస్ అన్నీ మీరు ఫాలో అవుతూ ఉంటారు. తను పడిన ప్రాబ్లమ్స్ ఏంటి, తను ఎలా ఉంటుంది, తన లైఫ్ ఎలా లీడ్ చేస్తుంది, ఒక ఇన్స్పిరేషన్ గర్ల్ లాగా, ఒక ఇన్స్పిరేషన్ విమెన్ లాగా అందరికీ ఇన్స్పైరింగ్గా ఉంటున్నారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే తనతో మాట్లాడి బోలెడన్ని విషయాలు తన లైఫ్ గురించి and present and past past కంటే కూడా ప్రజెంట్ గురించి అండ్ ఫ్యూచర్ గురించి మాట్లాడదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడదాం. నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఎస్, చాలా బాగున్నారు. సో సమ్మర్లో బాగానే ఉందా? కూల్ కూల్గా ఉందా? సమ్మర్లో హాట్ హాట్గా ఉందా?
లేదు లేదు, హాట్ హాట్గా ఉంది.
హాట్ హాట్గా ఉందా? సో బాబు ఎలా ఉన్నాడు?
బాగా బాగున్నాడు.
బాగున్నాడా? సో మీ కొడుకు అండి, మరి బాగుండకుండా ఎలా ఉంటాడు? అల్లరా? బాగా బాగా అల్లరి చేస్తూ ఉంటాడా?
బాగా బాగా
ఎక్కువ వీడియోస్లో చేయడేమో.
వీడియోస్ అసలు ఉండడు. ఇంకా చిన్నప్పుడే బెస్ట్ అనిపిస్తుంది, అంటే కూర్చోబెట్టుకుంటే అట్లే ఉండేవాడు. ఇప్పుడు వీడియో ఆన్ చేస్తే వెళ్ళిపోతున్నాడు.
కష్టం హ్యాండిల్ చేయడం కూడా కదా.
చాలా.
సో మదర్ సపోర్ట్ ఉండబట్టి కొంచెం హ్యాండిల్ చేయగలుగుతారేమో
ఏ నేనే హ్యాండిలింగ్ లేదు, మొత్తం ఆమె.
మొత్తం. అదే కొన్ని వీడియోస్ వస్తున్నాయి ఈ మధ్య, అమ్మమ్మ నువ్వే మా మమ్మీ అవ్వచ్చు కదా, సో అట్లే ఉంటుంది.
వాళ్ళే మొత్తం.
మొత్తం వాళ్ళే చూసుకుంటుంటారు మంచిగా. అంటే ఎవరైనా మనము సింగిల్ పేరెంట్ అనేసరికి హ్యాండిల్ చేయలేమేమో అది ఇది ఉండే, బట్ పేరెంట్స్ సపోర్ట్ మీకు చాలా బాగుంది.
అదే అదే బెస్ట్. అంటే ట్వంటీ ఫైవ్ ఏజ్ బిఫోరే నాకు పిల్లలు పుట్టేయడం వల్ల అది ప్లస్ అనమాట. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు థర్టీ ట్వంటీ ఎయిట్ వచ్చే వరకు కూడా మ్యారేజ్ చేసుకోవటం లేదు.
ఓకే, అవును, చేసుకోవట్లేదు,
సో ఆ ఏజ్ వచ్చేసరికి మన పేరెంట్స్ ఏజ్ అయిపోయి ఉంటారు, కష్టం అయిపోతుంది.
కష్టం చూసుకోలేరు. ఎస్, ఓకే. చిన్న ఏజ్లో మ్యారేజ్ అయింది అంటే మీ గురించి చాలా తెలుసుకున్నాం, అంటే పాస్ట్ అంతా మీరు చెప్పేశారు. నేను అడిగి మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే పాస్ట్ is past, ఎలా ఉంటే అలా ఉండదు. ఒక ఆడపిల్ల బాధ అమ్మాయికి అర్థమవుతుంది అంటారు కదా.
అవునవును.
సో చాలా చూశారు, మాకే మీ వీడియో చూస్తున్నప్పుడు ఏడుపు వచ్చేసింది, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా అని చెప్పేసి. సో ప్రజెంట్ లైఫ్ ఎలా ఉంది, ఫ్యూచర్ని ఎలా డిజైన్ చేసుకున్నారు, ఎలా వెళ్దాం అనుకుంటున్నారు?
సో ప్రెజెంట్ సో సోగానే ఉంది. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం జాబ్లో అట్లా ఎక్కాను.
ఓకే, ఏ ప్రొఫెషన్లో అంటే ఎలా, ఏ ఫీల్డ్లో జాబ్?
సో చూడాలన్నమాట. అదా నా టెక్నికల్.
మీ టెక్నికల్లోనే. ఓకే ఓకే. సో రెగ్యులర్గా వెళ్ళాలి ఆఫీస్కి, Work from home?
ఆహా లేదు, weekly three times, two days work from home.
ఆహా, okay okay okay. So weekly three times వెళ్ళినప్పుడు మరి బాబు ఉండగలుగుతాడా?
బాబు నాతో ఉండడు, మమ్మీ వాళ్ళతో ఉంటాడు.
మొత్తం మమ్మీయే.
నేనే గెస్ట్గా వెళ్ళేసి వస్తాను వాడి దగ్గరికి.
ఓకే, ఎక్కడ ఉంటారు మమ్మీ వాళ్ళు?
నెల్లూరులో ఉంటారు.
నెల్లూరులో ఉంటారు, మీరు ఇక్కడ ఉంటూ ఉంటారు. సో ఇంకా వర్క్ ఇది మేనేజ్ చేసుకోవడం ఈజీనే అనిపిస్తుంది, బాబు ఉండడు కాబట్టి కొంచెం.
అవునవును, ఈజీగానే ఉంటుంది.
మరి మిస్ అవుతున్న ఫీల్ వస్తూ ఉంటుందా?
చాలా ఉంటుంది మిస్ అవుతున్న ఫీల్.
అయ్యో. సో ఇప్పుడు ప్రజెంట్ జాబ్లో జాయిన్ అయ్యారు, ఎన్ని మంత్స్ అవుతుంది?
జాయిన్ ఒక ఫోర్ మంత్స్ అవుతుంది.
అవునా, కంఫర్టబుల్గానే ఉందా జాబ్? అంటే ఇంత గ్యాప్ వచ్చింది కాబట్టి చేయడానికి ప్రా బాగానే ఉంది.
కంఫర్టబుల్. లేదు లేదు, బాగానే ఉంది.
సో ఎలా డిజైన్ చేసుకుందాం అనుకున్నారంటే ఫ్యూచర్?
అంటే ఒక టూ ఇయర్స్ వరకు అయితే సైడ్ ఏం పెట్టుకోవటం లేదు. టూ ఇయర్స్ జాబ్ని కొంచెం డెవలప్ చేసుకొని నా ఇన్స్టానే నేను ఒక ప్లాట్ఫామ్గా తీసుకొని కొంత అమౌంట్ సేవ్ చేయాలనేసి. ఎందుకంటే ఇంకో టూ ఇయర్స్ పోతే స్కూల్ ఒకటి అయిపోయిందిరా బాబు అనుకుంటే ఇంకోటి స్టార్ట్ అవుతుంది.
అంతే కదా, మళ్ళీ అది కూడా బాధ్యత మనకే ఉంటుంది కదా.
అవును, మనకే.
ఎంత పేరెంట్స్ చూసుకున్నా ఫ్యూచర్ గురించి మనమే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి.
వాళ్ళు ఎంత అండి సర్టెన్ ఏజ్ వరకే చూసుకుంటారు. ఇంకా నాకు మళ్ళీ సిస్టర్ ఉంది, ఇంక వాళ్ళని కూడా చూసుకోవాలి కదా.
అవును, మరి అంతే కదా, సేమ్ వాళ్ళని ఈక్వల్గా చూస్తేనే కదా ఏదైనా బాగుంటుంది.
అవునవును,
సో మీ సిస్టర్ కూడా ఇంకా బాబుని బాగా కేర్ చేస్తారేమో.
బాగా, చాలా బాగా.
<laughs>
అంటే ఫస్ట్ పుట్టి వాడు బ్లెస్డ్ అనమాట. ఇక మొత్తం అందరి ప్రేమంతా వాడికే.
అవును, ఫ్యామిలీలో ఫస్ట్ బేబీ.
మొత్తం అసలు ఇప్పటి వరకు మా మమ్మీ ఎయిటీన్ మంత్స్ వాడికి ఒక్కరు కసురుకుంది లేదు, అస్సలు కసురుకుంది లేదు ఎవ్వరు. ఇంకా నేనైనా ఎప్పుడైనా ఒక వారు వస్తానేమో కానీ మమ్మీ డాడీ అస్సలు కాదు.
అంతే. <laughs> సో మామూలుగా ఎవరైనా సరే జనరల్గా మదర్ అండ్ ఫాదర్ ఉంటేనే, అంటే లైక్ ఒక విమెన్ హౌస్ వైఫ్ కానీ లేకపోతే వర్కింగ్ విమెన్ కానీ మ్యారేజ్ అయిన తర్వాత హస్బెండ్ సపోర్ట్ ఉంటేనే వీడియోస్ చేయాలంటే భయపడుతుంది. ఎందుకంటే సోషల్ మీడియాలో వచ్చే నెగిటివిటీని తీసుకోవడం చాలా కష్టమని. అలాంటిది ఒక సింగిల్ పేరెంట్గా ఉంటూ ఒక అమ్మాయి అయి ఉండి, అంటే చిన్న ఏజ్ మళ్ళీ అందులోను మీరు ఏదో పెద్ద ఏజ్ అయిపోయి అంతా అయిపోయింది కూడా కాదు, చిన్న ఏజ్లో మీకంటూ కొన్ని కోరికలు ఉంటాయి.
అవునవును.
అవి మీరు అలా వీడియోస్ రూపంలో ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఎదుర్కొన్న నెగిటివ్ కామెంట్స్ ఏంటి? ఇప్పటికీ స్టిల్ అవి గుర్తొచ్చినప్పుడు బాధపడే సందర్భాలు ఏంటి?
అంటే ఫస్ట్ ఆదాన్లో ఇచ్చిన తర్వాత కూడా నాకు అంత నెగిటివ్ రాలేదు. సుమన్ టీవీకి ఇచ్చాక కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయి కింద. నేను సుమన్ టీవీలో ఏడ్చా, ఆదాన్ టీవీలో ఏడ్చా. ఎందుకంటే అది ఒక టూ ఇయర్స్ నుంచి నేను పడ్డ పెయిన్, అది అది వచ్చేసింది.
ఎమోషన్ ఉంటుంది కదా.
ఆ తర్వాత నుంచి నాకు అసలు టీయర్స్ రాలేదు, ఎందుకంటే నేను ఓపెన్ అయిపోయినా మీ అందరి దగ్గర, నాకు ఇంకెందుకు బాధ అని చెప్పేసి. కామెంట్స్ వస్తాయన్నమాట, మీకు అబ్బాయి ఉన్నా కూడా ఎందుకు ఇట్లా చేస్తూ ఉంటారు, అవసరమా, మంచిగా మీ అబ్బాయిని చూసుకోవచ్చు కదా అంటే.
తప్పుగా ఏం చేశారు?
అదే ఏం చేశానని నేను ఆలోచిస్తాను, ఏం చేసినా ఇప్పుడు నేను ఈ వీడియోలో అని చెప్పేసి కింద ఫస్ట్ కామెంట్స్ చెక్ చేస్తా. అంటే ఈ మధ్య కామెంట్స్ చెక్ చేయడం స్టార్ట్ చేసా, ఎప్పుడైతే మా ఫ్రెండ్స్తో వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసినానో ఇంకప్పుడు కామెంట్స్ పెట్టడం చూడడం స్టార్ట్ చేస్తా. దాంట్లో పెడతారు, అవసరమా నీకు ఇది, ఈరోజు బెస్టీ అంటారు, రేపు వాళ్ళనే ఇది చేస్తారు, బాయ్ ఫ్రెండ్స్గా చూపిస్తారు అనేసి అంటారు. అరే బాబు వాళ్ళు చాలా అసలు, అండ్ ఇంకా అదే మనల్ని ఫేమస్ చేస్తుందేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
టూ మచ్ నెగిటివిటీ కదా ఇది. ఫేమస్ చేస్తుంది, మానసికంగా మనం పడే ఇబ్బంది తెలియదు కదా జనాలకి.
అంటే నాకు హస్బెండ్ సపోర్ట్ లేకపోయినా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సపోర్ట్ బాగుంది.
ఉండబట్టే మనం నిలబదొక్కుకోగలం ఎవరైనా సరే, ఒక విమెన్ అని
అవునవును. ఇంకా నేనైనా రీల్స్ పెట్టకపోతే ఇంకా నా ఫ్రెండ్స్ ఏదో ఒకటి పెట్టి, ఎందుకు పెట్టట్లేదు నువ్వు, పెట్టు చేద్దామా మనము, చేద్దాం పదా అన్నట్లు చేస్తారు.
ఎంకరేజ్. సో ఇప్పుడు బాబుకి ఇప్పుడు ఎయిటీన్ మంత్సా, మన సెకండ్ ఇయర్ బర్త్డే వస్తుంది.
ఎయిటీన్ మంత్స్.
ఎప్పుడన్నా అడుగుతాడా? అంటే తనకు తెలియదు కదా ఏమి ఇప్పుడు.
ఇంకా ఇంకా మాటలు ఏం రాలేదు. ఈవెన్ నేను ఇంటికి వెళ్ళినా సరే ఎండ్ ఆఫ్ the డేకి మా మమ్మీ కావాలి వాడికి. మమ్మీ కావాల్సింది, మమ్మీ అలవాటు
<laughs> అదేలేండి, ఇంకా చిన్నపిల్లలకి ఎవరు.
డే వన్ నుంచి ఇంక మమ్మీయే కాబట్టి. దట్టు వాడు ఫార్ములా మిల్కే, మదర్ మిల్క్ కూడా కాదు.
ఓహో, ఓకే ఓకే,
సో ఇంక మొత్తానికి మా మమ్మీకి అటాచ్డ్.
ఇంకా అటాచ్ అయిపోతారు. ఇంకా వాళ్ళకి కావాల్సింది ఏంటి, బాగా చూసుకోవడం, <laughs> చిన్నపిల్లలు కదా.
<laughs> నేను ఎంత చూసుకున్నా సరే, నేను వెళ్తాను కదా మంత్లీ టూ టైమ్స్ అట్లా వెళ్తా. వెళ్ళినప్పుడు ఒక టూ త్రీ డేస్ ఉంటా. ఆ త్రీ డేస్ ఇంక నేను మొత్తం టైం స్పెండ్ చేయాలన్నట్టు చూస్తా, బయటకు తిప్పుతా, అంతా చేస్తా. అయినా సరే ఎండ్ ఆఫ్ the day మా మమ్మీ కావాల్సింది.
ఎంతైనా ఎగ్జాంపుల్స్ మనమే, మనకే మన అమ్మమ్మలు అంటే అంత ఇష్టం ఉంటుంది.
అది
బట్ ఒకప్పుడు అమ్మమ్మల కన్నా ఇప్పుడు అమ్మమ్మలు చాలా బాగా చూసుకుంటున్నారు.
అవునవును
వాళ్ళప్పుడు అంటే వాళ్ళ పనులు వాళ్ళు బిజీ ఉంటారు, ఇప్పుడు కొంచెం కేర్ చేయడానికి బాగుంటుంది కాబట్టి.
అవును
సో టూ ఇయర్స్ వరకు ఈ వర్క్లోనే ఉండాలి, ఇన్ఫ్లుయెన్స్ ఫీల్డింగ్లో ఈ ఫీల్డ్లోనే ఉండాలి అనుకుంటున్నారు కదా.
అవునవును.
మామూలుగా మీరు ఇన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూస్ ఇచ్చారు, ఓపెన్ అప్ అయిపోయారు, అంటే మీ లైఫ్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయంటే ఎంత
అది వచ్చాకే అర్థమైంది అనమాట, అంటే ఇంతమంది ఎగ్జైట్మెంట్లో ఉన్నారా నా లైఫ్ గురించి తెలుసుకో ఉంటుంది.
ఎస్ ఎలా తెలుసుకోవాలంటే అంతే. ఇప్పుడున్న రోజుల్లో పక్కన వాళ్ళ లైఫ్ ఎలా ఉంది ఏంటి, వాళ్ళని ఎలా జడ్జ్ చేద్దాం, వాళ్ళని ఎలా మాట్లాడదాం, వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉండి అలా బిహేవ్ చేశారనేది ఎవరికీ తెలియదు.
అవునవును, అవసరం లేదు.
ఆ! ఓకే. సరే ఫైన్ చేసేసింది అయిపోయింది.
యాహ్! తెలుసుకున్నారు గదా! సో, ఇంత తెలిసాక రిలేటివ్స్ నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ లేదంటే ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి, లేదంటే అటు సైడ్ వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏదన్నా మీకు ఇబ్బంది రావడం గానీ, ఇలాంటివేమన్నా జరిగాయా?
అంటే అటు సైడ్ ఫ్యామిలీ, ఇటు సైడ్ ఫ్యామిలీ అంటే ఇద్దరిది ఒకటే అండి రిలేటివ్స్.
ఆ!
డిఫరెంట్ అయితే ఏం లేరు.
ఓకే.
సో, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు సిట్యుయేషన్స్.
హ్మ్.
మీకు ఈ మధ్య తెలుస్తుంది నేను ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల.
అంతే. హ్మ్.
వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఇంటర్వ్యూ ఇచ్చినా వాళ్ళు పెద్ద రియాక్ట్ అవ్వలేదు.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ మా డ్యాడీ మమ్మల్ని చిన్నప్పటి నుంచి గానీ నలుగురిలో తిప్పడం అట్లా చేసింది ఏం లేదు.
హ్మ్.
మా నాన్న మమ్మల్ని ఇట్లా పెట్టుకొని చూసుకున్నాడు. సో, రిలేటివ్స్‌లో కూడా మేము ఎక్కువ ఏం వెళ్ళం.
హ్మ్. ఓకే.
చాలా తక్కువ. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒక్కటే మేము వెళ్ళేది. ఇంకా ఎవ్వరి ఇళ్ళకి మేము వెళ్ళం.
హ్మ్. ఫంక్షన్స్, పార్టీస్ ఏవి?
ఎక్కడికి వెళ్ళం అస్సలు.
హ్మ్. ఇంత హోమ్లీయా?
ఆ!
<laughs>
డ్యాడీ ఎక్కడికి పంపించడు.
హ్మ్.
ఈవెన్ మా స్కూలింగ్ అప్పుడు కానీ, కాలేజ్ అప్పుడు కానీ మా డ్యాడీ తీసుకెళ్ళడం, తీసుకురావడము, కాలేజ్ అప్పుడు కూడా తీసుకెళ్ళడం, తీసుకురావడము.
హ్మ్.
ఇప్పుడు ఈ ఆఫీసుల వల్ల దూరంగా వచ్చాం కానీ, దూరంగా వచ్చిన తర్వాత కూడా నేను మా చెల్లి ఇద్దరం ఒకేసారి వచ్చేసినాం బయటకి.
హ్మ్.
మా చెల్లి బెంగళూరు, నేను హైదరాబాద్ జాబ్స్తో.
ఓకే. ఓహ్!
సో ఇంక మా డాడీకి ఎట్లా అంటే పిచ్చి పట్టిపోయింది. తూరికి పదిసార్లు ఫోన్ చేస్తే అట్లుండేవాడు.
<chuckles> ఉంటుంది కదా వాళ్ళకి.
ఆ!
ఇంత ప్రేమగా, ఇంత ఆప్యాయంగా చూసుకున్న కన్న తండ్రికి ఒక అమ్మ అంటే తన తన కన్న కూతురు లైఫ్ ఇలా అయిపోతుంది అంటే, ఏదైనా చేయగలను అన్నా కూడా ఏం చేయలేని సిట్యుయేషన్‌లో ఆయన ఉన్నప్పుడు, ఆయన బాధ ఎలా ఉండేది మీరు చూసుంటారు గదా!
బాధ ఉంటుంది. సిచ్యువేషన్స్ అవి. ఆయన బాధ బయట పెట్టలేక కోపాన్ని బయట పెడతాడనమాట.
ఆహా!
అంటే ఏడిస్తే తక్కువ అయిపోతాడు డాడీ, ఏడవడు అంత తొందరగా.
హ్మ్.
ఇక ఎవరైనా వచ్చి కొంచెం అట్లా కదిలిస్తే ఏడ్చేస్తాడు. టూ టైమ్స్ చూసాను నేను నా విషయంలో మా డాడీ ఏడవడము.
హ్మ్. అయ్యో!
అయ్యో ఎందుకు అనుకుని, ఇప్పుడు మన తలరాత అట్లా రాసి పెట్టండి, మనం ఏం చేయలేము.
హ్మ్. అంతే. కానీ ఇప్పుడు ఉన్న స్ట్రాంగ్‌నెస్ అమ్మాయిలకి గానీ, ఎవరికైనా సరే ఆహ్, ఒక కష్టం మనకు ఎదురైతే దాన్ని సాల్వ్ చేసుకొని మనం ముందుకెళ్ళాలి అనంటే మనకు మనమే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుంటూ ఉంటాం.
బిల్డ్ చేసుకోవాలి.
బట్ వాళ్ళకి ఏంటంటే అది లేదు పాపం.
చాలా మందికి అది లేక డిపెండ్ అయిపోయి అదే నరకం అనుభవించుకుంటా.
మంచిగా ఉండి హ్మ్.
మన పేరెంట్స్ వరకు జనరేషన్ వరకు అట్లే ఉన్నారు, ఇప్పుడు అట్లా ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
నువ్వెంత అంటే నువ్వెంత అని అట్లే ఉన్నారు.
అంతే. <chuckles> అలా ఉంది. ఇప్పుడు ఇప్పుడొచ్చే కిడ్స్ అందరికీ కొంచెం ఫాస్ట్ అడ్వాన్స్‌డ్ ఉన్నారు గదా! ఇది కాకపోతే అది.
అవునవును.
మనం ఏంటంటే కొంచెం తి రావడానికి బయటికి కాస్త టైం పడుతుంది.
ఆ! ఉమ్.
బట్ వచ్చాక స్ట్రాంగ్ అయిపోతాం అంతే.
అవును.
అంతకు మించి ఇంకేం లేదు.
నేను స్టార్టింగ్లో చాలా లోనే, అంటే నా ఫ్రెండ్ ఇక లక్కీ అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్తా ఉండేది.
హ్మ్.
సరే సరే అనుకొని కొంచెం డెలివరీ అయిన తర్వాత డైవర్ట్ అయిన, నేను ఇన్స్టాలో డైవర్ట్ అవ్వలేదు, కన్నయ్య వల్లనే డైవర్ట్ అయినా అంతే.
హ్మ్. హ్మ్.
వాడితో టైం స్పెండ్ చేస్తా, ఇంకా బాధ అంతా మర్చిపోయి వాడి చిన్న చిన్న పనులకి.
హ్మ్. బాబుని మీరు ఎప్పుడైతే రివీల్ చేయడం స్టార్ట్ చేసారో మీ బేబీ బంప్ కానీ ఇవన్నీ రివీల్ చేసినప్పుడే తెలిసింది మీకు మ్యారేజ్ అయిందని.
ఉమ్.
అప్పటి వరకు ఎవరికీ తెలీదు.
తెలియదు.
<chuckles>
అంటే నా ఇన్స్టా కొంచెం ట్రెండ్లోకి వచ్చేటప్పటికి నేను మా హస్బెండ్ నాది ఫొటోస్ డిలీట్ చేసేసాను.
ఓకే. ఓకే.
అంతకుముందు ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి అండ్ వీడియోస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడైతే నేను కొంచెం బేబీ బంప్తో ఉన్న పెట్టానో ఇంకా కామెంట్స్ వస్తున్నాయి, లేకపోతే ఆయన నన్ను వదిలేసి వెళ్ళినప్పటికే నేను తీసేసా, డిలీట్ చేసేసాను.
హ్మ్.
ఇప్పుడు కంప్లీట్ టచ్‌లో లేరు గదా!
వన్స్
కం
ఉన్న అంటే మమ్మీ వాళ్ళతో అటు మాట్లాడుతున్నాడు గానీ, అంటే అది కూడా మొన్ననే మాట్లాడాడు గానీ అంతకు ముందే మాట్లాడలేదు.
హ్మ్. మొన్న ఏం మాట్లాడారు? దేనికోసం చేశారు?
ఆ!
బాబు కోసమా?
తీసుకెళ్తా.
ఆహా! ఓకే. తీసుకెళ్తా అని.
హ్మ్.
మీ అభిప్రాయం ఏంటి దానికి? ఇంగ నో. చాలా పడున్నారు కాబట్టి.
హ్మ్.
అంతే. మీకు కాల్ చేయలేదా డైరెక్ట్‌గా?
చేశాడు.
చేశాడా? మరి మీరు మాట్లాడారా? హ్మ్. ఏం మాట్లాడతారు?
హ్మ్.
ఇదే హర్ట్ అయ్యి ఉంటారు కదా! మీకే తెలుస్తుందిలెండి ఎంత డీప్‌గా హర్ట్ అయ్యారు అని చెప్పి.
అవునవును.
పిలిచారు వెళ్ళొచ్చు కదా అని కూడా కామెంట్ పెట్టొచ్చు ఇప్పుడు. బట్
అంటే మా పిలిచారు ఎళ్ళొచ్చు గదా! అనేసి బయటోళ్ళే కాదు, ఇంట్లో వాళ్ళు కూడా చెప్తారు.
హ్మ్.
కానీ నాకు ట్రస్ట్ ఎక్కడి నుంచి వస్తది చెప్పండి మీరు?
అంతే. ఎక్కడో బలంగా తగిలింది.
హ్మ్.
సో, అది తే తేరుకోవడం.
ఇప్పుడు మీరు కాపురం చేస్తే ఎన్ని మాటలన్నా తీసుకుంటారు. అరే! మనకి అమ్మాయికి ఇంపార్టెంట్ లైఫ్ ఏంటి? ఇంపార్టెంట్ పార్ట్ ఏంది? తల్లవ్వడం.
హ్మ్.
ఆ టైంలో లేరు మీరు.
హ్మ్.
నేను ఆహ్, నేను మా మమ్మీ ఒక ఇంట్లో ఉన్నాం. అదే వీధిలో ఇద్దరు ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు. వాళ్ళ హస్బెండ్స్ డైలీ వాకింగ్ చేయిస్తారు. నేను అది మిస్ అయ్యా.
హ్మ్.
శ్రీమంతానికి హస్బెండ్ లేడు, మిస్ అయ్యా. డెలివరీ టైంలో హస్బెండ్ లేడు, మిస్ అయినా నేను.
హ్మ్.
పోస్ట్ మార్టం పీరియడ్ ఉంటది, దానికి హస్బెండ్ లేడు, మిస్ అయినా.
యాహ్! చాలా టైం.
ఇవన్నీ నాకు ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు? ఈ టైంలో అంతా నువ్వు వెళ్ళిపోయి అంత అయిపోయిన తర్వాత వచ్చి నేను చూసుకుంటా అంటే నేను ఎందుకు యాక్సెప్ట్ చేస్తాను? ఆ సిచ్యువేషన్స్లో ఎంత స్ట్రగుల్ పడ్డాను అనేది నాకు మాత్రమే తెలుసు. ఒక కొడుకుని కని దాని వాడికి మంచి లైఫ్ ఇవ్వాలంటే ఆ తల్లికి ఎంత రెస్పాన్సిబిలిటీ అనేది ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు.
అంతే కదా! హ్మ్.
అంత పెద్ద రెస్పాన్సిబిలిటీ నా నెత్తి నేను ఎందుకు వేసుకుంటాను? మంచిగా అబార్షన్ చేయించుకొని మంచిగా తిరుక్కుంటా కదా ఫ్రీ బర్డ్ లాగా.
హ్మ్.
ఉమ్.
సో, చక్కగా ఇప్పుడు హాస్టల్ మళ్ళీ చిన్నోడిని కన్నయ్యని తెచ్చుకోవాలంటే మరి ఇల్లు తీసుకోవాలి గదా అంటారా?
ఆ, ఇల్లు తీసుకోవాలి, అదే ఒక టూ ఇయర్స్ తీసుకొచ్చుకుంటా ఇంకా.
అప్పుడు మళ్ళీ హ్మ్. అప్పుడు ఇంకా పెరిగిపోతాయి. <chuckles> రెంట్స్ అని, అవని ఇవని చాలా ఎక్స్‌పెన్సెస్.
అవును.
బట్ ఓకే. బాబుతో ఉన్న ఫీల్ వేరే కదా!
అవునవును.
యాహ్! తన చైల్డ్‌హుడ్ అంతా అమ్మమ్మ దగ్గర గడిచిపోతది కాబట్టి.
అదే నేను మిస్ అయిపోతున్నానే అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
<chuckles> హ్మ్.
ఇంకా ఇప్పుడు కొంచెం అల్లరి ఎక్కువ చేయడం స్టార్ట్ చేశాడు, అది మిస్ అయిపోతున్నాను.
అవునా? అంటే మామూలుగా చిన్న మన పిల్లల్ని చూసినప్పుడు మన పేరెంట్స్ ఏంటంటే ఒక మాట సేమ్ నీలాగే చేస్తున్నారు. లేకపోతే సేమ్ వాళ్ళ పిన్నిలాగా, వాళ్ళ మామలాగా అట్లా అవునా?
డిట్టో.
మీలాగేనా? చెప్తూ ఉంటారా?
చెప్తూ ఉంటారు. కానీ అంత అల్లరి చేయలేదంటది మా మమ్మీ, మరి అది ఏ నుంచి వచ్చిందో నాకు తెలియదు.
<chuckles> <laughs>
నేను అంత చేసేదాన్ని కాదు, కానీ వాడు దానికి ఎక్కువ
మీరు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు చేసిన రీల్స్ ఇప్పుడు అలా <laughs> చాలా రీల్స్ చేసేవారు కదా!
అదే అయి ఉంటుంది మైట్ బి. రీల్స్ చేస్తుండే.
సో, అందుకే యాక్టివ్‌గా ఉన్నాడు బాగా.
ఉమ్. అవును,
ఈ టైం ఈ రోజుల్లో యాక్టివ్‌గానే ఉండాలి పిల్లలు.
యాక్టివ్గానే ఉంటాడు.
హ్మ్.
ఎవరు వచ్చినా స్మైల్తో పలకరిస్తాడు, వాళ్ళని భుజం తడతాడు.
ఓహ్!
ఏందో అందరినీ. ఇంకా పెద్దవాళ్ళు ఎవరు మా డాడీ ఎత్తుకొని ఉన్నాడు అనుకోండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఫస్ట్ ఇట్లా దగ్గర పిలుస్తాడు, నోట్లో ఒక వేలు వేసుకుంటాడు, ఇలా పిలుస్తాడు, ఇది తడతాడు, మళ్ళీ కామ్గా వదిలేస్తాడు. అది ఎక్కడి నుంచి వచ్చిందో మరి ఆ అలవాటు.
హాయ్ చెప్పడం. అది తన వే ఆఫ్ స్టైల్ హాయ్.
అదే ఇలా తడతాడు ఏందో తట్టి సరే అనుకుని కామ్గా అది అందరినీ ఒకళ్ళనే కాదు అందరినీ అట్లనే పలకరిస్తాడు మరి చూడు.
<chuckles> హ్మ్. అద అదొక మంచి ఇది. <chuckles>
అందరినీ స్మైల్తో వెళ్తాడు వస్తాడు, అంటే న్యాయం చేస్తాడు పిలిచినందుకు.
<chuckles> పోన్లేండి, ఏడవరు కదా చూడగానే కొంతమంది పిల్లలు భయపడి ఏడ్చేస్తూ ఉంటారు.
అట్లా అస్సలు అది అసలు లేనే లేదు వాడి లైఫ్‌లో.
హ్మ్.
భయపడ్డాలు, ఏడవడాలు ఏం లేదు.
మా అమ్మ ఏడ్చేస్తుంది నేను ఏడవద్దు, మా అమ్మని స్ట్రాంగ్ చేయాలని ముందే పెట్టుకున్నాడు.
<laughs> అవును. మనం ఏడుస్తున్నా గానీ వచ్చి ఓదార్చడం అలా ఏం ఉండదు.
ఆ!
ఇంకా కొట్ కొట్టి ఆనందాన్ని అనుభవిస్తాడనమాట.
ఎందుకు ఏడుస్తున్నావు నాలాగా ఉండాలని ఎగ్జాంపుల్ చూపిస్తున్నాడేమో.
ఆ! అవును.
సో అంటే మీలో పాజిటివ్స్ నెగిటివ్స్ ఏంటి?
నాలో పాజిటివ్ అంటే ఏ సిట్యుయేషన్ అన్నా యాక్సెప్ట్ చేస్తాను. నెగెటివ్ అంటే ఊరికే కోపం వస్తది.
హ్మ్.
హ్మ్.
ఏమంటారు, యాక్సెప్ట్ చేసే వాళ్ళకే వస్తుంది కోపం.
ఆ! ఊరికే విసుగొచ్చేసి కోపం అది. హ్మ్.
హ్మ్.
స్కూలింగ్ వరకు నాకసలు స్కూలింగ్, కాలేజ్ వరకు
అన్నెసెసరీ వాటికి కాకపోయినా కొన్నిటికి కోపమా?
ఆ! ఆకలేస్తే కోపం వస్తది.
మా డాడీకి.
<laughs> ఆకలేస్తే కోపం వస్తది. అసలు అవతల మనిషి ఎవరని కూడా నేను చూడను. విసుగు విసుగ్గా ఉంటది.
ఓకే, ఆకలి మహిమ అది.
ఆ!
సో ఇప్పుడు ప్రజెంట్ బాగుంది, ఇలానే హ్యాపీగా లైఫ్ ఉండాలి, ఇంకా బాగుండాలి, మీ డ్రీమ్ ఫుల్ఫిల్ అవ్వాలని నేను కోరుకుంటున్నా.
Thanks.
But audience చాలామంది ఉన్నారు, కొంత నెగిటివ్ చూసే వాళ్ళు ఉన్నారు, పాజిటివ్ చూసే వాళ్ళకి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
ఆ! చూడండి, పాజిటివ్ చూడండి, నెగెటివ్ చూడండి గానీ జడ్జ్ చేసే ముందు అంటే ఒక కామెంట్ పెట్టేక ముందు నేను కరెక్టేనా పెట్టడము, ఇది తిను తీసుకోగలుగుతదా ఆలోచించండి. నాకనే కాదు చాలా మందికి నేను చూస్తుంటాను కామెంట్స్. పాపం వాళ్ళు ఎంత హర్ట్ అవుతారా అని ఆలోచిస్తారు. కొంతమంది దాన్ని తీసుకోలేక డిప్రెషన్ అయిపోయి చాలా ఉంటది. సో కామెంట్ పెట్టే ముందు ఆలోచించండి అని చెప్తాను.
అంతే, ట్రోలింగ్స్ ఎక్కువైపోయాయి ఈ మధ్య,
అదే ఆ ట్రోలింగ్స్ వల్లనే చాలా మంది లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.
చనిపోతున్నారు ట్రోలింగ్స్ వల్ల, చాలా చూసాం కదా మనం.
హ్మ్. అదే. అదే చూస్తున్నా.
సో అట్లా. సో మరి మీరు ఏపీ కదా, ఏంటి ఎలక్షన్స్కి వెళ్తున్నారా?
ఆ! హ్మ్.
ఎవరు కోటైపోతున్నారు?
ఓటా ఇంకా మన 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 ఆయనకే.
యా, బట్ నిజంగా త్రిపుర మాట్లాడుతూ ఉంటే చాలా విషయాలు తెలుసుకోవాలనిపిస్తుంది మీలో. అంటే నేను ఫస్ట్ మీ ఇంటర్వ్యూ చూసినప్పటికీ ఇప్పటికీ మీలో చాలా చేంజ్ కనిపిస్తుంది. అంటే మేబీ మీరు చూసి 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 ఒక ఇదైపోయి స్ట్రాంగ్ అయిపోయారనుకుంటా, సెల్ఫ్ కాన్ఫిడెంట్ బాగా బిల్డ్ అయినట్టు అనిపి
హ్మ్. అప్పుడే స్ట్రాంగ్ కాకపోతే ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను అట్లా ఓపెన్ అయిపోయేసరికి నా వల్ల అవ్వలేదు. అరే ఇవన్నీ నేను నిజంగానే పడ్డాయి కదా అనిపించి ఎమోషనల్ అయిపోయినా.
అదే మరి చాలా స్ట్రాంగ్ ఉన్నారు, Self confident కూడా ఎక్కువ ఉంది మీకు.
తర్వాత చ <chuckles> thanks.
సో ఇలానే ఉండాలి.
ప్రతి అమ్మాయికి ఉండాలండి సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
అవును. సో
అబ్బాయిలు కూడా సపోర్ట్ చేయాలి వచ్చిన అమ్మాయిని కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే అమ్మాయికి సపోర్ట్ చేయాలి.
బట్ మీరు ఒక లక్ ఏంటంటే మీ Husband సపోర్ట్ లేకపోయినా ఫ్యామిలీ పేరెంట్స్ సపోర్ట్ ఉంది.
ఫ్యామ్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది.
చాలా మందికి పేరెంట్స్ సపోర్ట్ లేక
ఆ, ఉండదు. వాళ్ళు కూడా ఎట్లా మాట్లాడతారంటే ఏ నీ జీవితం అయిపోయింది అన్నట్టు మాట్లాడు, అట్లా మాట్లాడొద్దు. ఎందుకంటే మీరే ఇంకా అమ్మాయికి ఇంకెవ్వరు ఉండరు.
మరి వాళ్ళే కదా చేస్తారు పెళ్ళి.
ఆ, ఇది కాకపోతే ఇంకోటి, నీ కూతురికి ఏం తక్కువ, చదివిచ్చావు, అందం ఉంది, తన కాళ్ళ మీద తన మీద నిలబడింది, అబ్బాయి సపోర్ట్ కావాలి కాదనట్లేదు. సొసైటీ అనేది పట్టించుకోవద్దు, మనకు అన్నం పెట్టదు సొసైటీ, ఎవ్వరు చూడరు, నా తల్లిదండ్రులు చూసుకుంటున్నారు.
ఎవ్వరు ఇప్పుడు ఎవరు చూస్తున్నారు మీ బాబుని? మరి
ఆ, నేను సొసైటీని అసలు పట్టించుకోనండి, ఎందుకంటే అది నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూనే ఉంటది.
అంతే.
ఫుడ్ సంపాదించుకుంటుంది నేను, తింటుంది నేను,
ఎప్పుడు అప్పులైనా మీరే చూసుకోవాలి, హెల్త్ లేకపోయినా మీరే చూసుకోవాలి.
నేనే చూసుకోవాలి, ఇప్పుడు సొసైటీ ఏదో అనుకుంటారు కదా అని నేను ఉంటా, వాళ్ళు వచ్చి నాకేమైనా పెడతారా? పెట్టరు.
లేదు.
ఇన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు కూడా అందరూ మెసేజ్లు పెడతారు, నేను సపోర్ట్ చేస్తా అండి, నేను చూసుకుంటా అండి, మీకు ఏది కావాలని నేను చెప్తాను, నేను ఫినాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ అవుతారు మీరు, అది ఇదని అంటారు. తర్వాత రెస్పాండ్ ఉండదు.
అంతే.
నేనే కష్టపడుకోవాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వద్దనే చెప్తా ఈ అమ్మాయి.
ఎన్ని రోజులు వాళ్ళు పెడతారని మనం ఆలోచిస్తూ కూర్చోలేం కదా! వాళ్ళు కూడా కష్టపడితేనే వస్తది కాబట్టి మనం డిపెండ్ అవ్వకూడదు కూడా.
అవ్వద్దు, ఈవెన్ పేరెంట్స్ మీద కూడా డిపెండ్ అవ్వద్దు.
అంతే.
వాళ్ళు చదివించే వరకే వాళ్ళ బాధ్యత, తర్వాత అంతా మనదే బాధ్యత.
హ్మ్.
అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే.
ఎన్ని రోజులని వాళ్ళు వాళ్ళ ఏమంటారు ఓల్డ్ ఏజ్‌కొచ్చిన తర్వాత కూడా మనకే చేయాలంటే
ఇంకా ఇంకా అంటే కష్టం వాళ్ళకు కూడా. సో కాబట్టి అబ్బాయిలు మీరు అర్థం చేసుకొని వాళ్ళని చూసుకోండి, అమ్మాయిలు మీరు కూడా చూసుకోండి. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత మీ హస్బెండ్స్కి చెప్పుకుంటారో లేకపోతే ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారో, పేరెంట్స్ని అయితే ఇచ్చేయొద్దు, వదులుకోవద్దు.
అంతే. అవును.
అలానే మీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఫ్రెండ్స్ హెల్ప్ చేశారో వాళ్ళని కూడా మర్చిపోవద్దు.
హ్మ్.
నాకైతే నా ఫ్రెండ్స్ చాలా చేశారు.
హెల్ప్ చేశారు కాబట్టి మీరు చక్కగా ఉంటున్నారు. ఎంతమంది నెగెటివ్ కామెంట్స్ చేసా కూడా వాళ్ళు వదిలిపెట్టరు.
మేము నవ్వుకుంటామండి గ్రూప్గా కూర్చొని, ఆఫీస్ కొలీగ్స్ మేము అందరం కూర్చుంటాము. నా నా ఇన్స్టా వాళ్ళు ఎప్పుడు చూసుకుంటా ఉంటారు, కామెంట్స్ ఎంత చెక్ చేసుకొని, వీడెవడో నేను పెళ్లి చేసుకుంటాడంట, వీడు చూడు ఎట్లా కామెంట్ పెట్టిండో అని చెప్పి మేము నవ్వుకుంటూ ఉంటాము.
హ్మ్. అంటే మన ఫన్ కోసం వాళ్ళు పెడుతున్నట్టే.
నా ఇంక అంతే.
ఏడ్చే రోజులు పోయాయి. అది చెప్పాలి అందరికి.
ఏడ్చే రోజులు నాకు నిజంగా చాలా మంది అమ్మాయిలు, కొన్ని వేల మంది రిక్వెస్ట్ మెసేజ్లు అమ్మాయిలు నాకైతే ఇన్స్టా ఇలా స్క్రోల్ చేస్తే అమ్మాయిలు మెసేజ్ చేస్తూనే ఉన్నారు.
ఆ!
ఆదాన్ మీడియా తర్వాత నుంచి నాకు ఎంతో మంది మెసేజెస్ నాకైతే అసలు అరే ఇంతమంది అమ్మాయిలు ఉన్నారా అనిపిస్తుంది నాకు.
ఓహ్! చాలా మంది ఉంటారు. బయట పడలేరంటే కొ- ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనమాట. ఈ మధ్య ఇంకా సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్ తర్వాత చాలా మంది ముందుకు వస్తున్నారు.
వస్తున్నారు, అట్లానే రావాలనే నేను కోరుకుంటాను ఎవరికి వాళ్ళు సెల్ఫ్.
హ్మ్. హ్మ్. బట్ ఎనీవే మంచి లైఫ్ ఉండాలి మీకు. మీ బాబాతో చాలా చక్కగా లైఫ్‌ని లీడ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you,
so ఇంత చిన్న ఏజ్‌లో దేవుడైతే మీకు అన్యాయం చేయడు. ఒక మంచి లైఫ్ ఇస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much and all the best.
thank you.
So చూసారు కదా త్రిపుర సాయి చౌదరి ఇంటర్వ్యూ. మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. This is Anusha signing off. Bye bye.